హలో అండి, welcome PRK sarees. మనం న్యూ డిజైన్స్ తీసుకొచ్చామండి. మగ్గం వర్క్ డిజైన్స్, అలాగే కంప్యూటర్ వర్క్ డిజైన్స్. మీకు నచ్చిన ఎనీ కలర్ బుక్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చూపిస్తున్నవి ఫస్ట్ మగ్గం వర్క్. ఇవి క్వాలిటీ వచ్చేసి హాఫ్ పట్టు ఉంటుంది, 1 మీటర్ లెంత్ ఉంటుందండి. 1 మీటర్ సరిపోతుంది అనుకున్న వాళ్ళు తప్పకుండా ఇవి ప్రిఫర్ చేయండి, చాలా బాగుంటాయి. 1 by 1 చూపిస్తానండి, మీకు నచ్చినవి ఎనీ బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి సింగిల్ ఓన్లీ 400 పడుతుందండి షిప్పింగ్తో కలుపుకొని. నచ్చితే కనుక బుక్ చేసుకోండి. ఎనీ 3 తీసుకుంటే మాత్రం 999 ఫ్రీ షిప్పింగ్. అప్పుడు మనకి 200 సేవ్ అవుతుందండి 3 పీసెస్ మీద. చూడండి, క్వాలిటీ చాలా బాగుంటాయండి హాఫ్ పట్టు మీద. డిజైన్ కూడా చూడండి, ఇది వచ్చేసి మనకు నెక్ డిజైన్, హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా వస్తుంది. సింగిల్ అయితే 400 పడుతుందండి షిప్పింగ్తో కలుపుకొని. అదే ఎనీ 3 తీసుకుంటే 999కే వస్తాయండి. 3 కూడా, 3 ఆ పైన ఎన్ని తీసుకున్నా అదే ప్రైస్ అన్నది పడుతుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. 1 by 1 చూపిస్తాను, మీకు నచ్చినవి ఎనీ బుక్ చేసుకోండి. చూడండి, ఇది వచ్చేసి ఆకుపచ్చలోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీ వస్తుంటాయండి. మీకు నచ్చింది, మీకు సూట్ అవుతుంది అన్నది ఏదైనా బుక్ చేసుకోండి. ఇవి డిజైన్స్ అన్నవి మారుతూ ఉంటాయండి. చూడండి, డిజైన్ అనేవి వేరువేరుగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బచ్చల పండు రంగు అండి. మనకి ఇటువంటి శారీస్ తీసుకొని, ఇటువంటి బ్లౌజెస్ తీసుకొని ప్లెయిన్ శారీ కట్టుకున్నా సరే చాలా లుక్గా ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి మెరూన్ కలర్, హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా డిజైన్ చూడండి. ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం లేదు, కొన్ని మాత్రమే ఒకే డిజైన్లో అన్న ఉన్నాయి. మీకు నచ్చిన ఎనీ కలర్ బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి వంకాయ రంగు అండి. హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా వస్తుంది. మనకి బుటీస్ కూడా ఉంటాయండి, మగ్గం వర్క్ డిజైన్స్ ఇవి. ఇది వచ్చేసి పాచి కలర్ అండి, డార్క్ పాచి కలర్ చూడొచ్చు. మనకి హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా డిజైన్ చూడండి, సూపర్గా ఉంటుంది. సింగిల్ అయితే 400 పడుతుందండి షిప్పింగ్తో కలుపుకొని చెప్తున్నాను. కొన్ని వీడియోస్లో షిప్పింగ్తో కలుపుకొని చెప్తున్నానండి, కొన్ని లేకుండా చెప్తున్నాను, అది గమనించండి. ఇది వచ్చేసి సింగిల్ మనకి 400 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ 3 తీసుకుంటే మాత్రం 999 ఫ్రీ షిప్పింగ్.
ఇవి వచ్చేసి మనకి కంప్యూటర్ వర్క్ డిజైన్స్ అండి. క్వాలిటీ ఇవి హాఫ్ పట్టు క్లాత్ ఉంటుంది. మనకి మీటర్ బావు లెంత్ ఉంటుందండి. మనకి బయట ఓన్లీ ఈ క్లాత్ తీసుకుంటేనే 125 రూపీస్ పడుతుందండి. 1 మీటర్ వచ్చేసి 100 రూపీస్. ఇంకా మనకి ఒక పావు మీటర్ ఉంటుంది కాబట్టి 125 అన్నది ఈ బ్లౌజ్ ఖరీదే ఉంటుందండి. దీన్ని బట్టి దీని మీద డిజైన్ అన్నది ఉంటుంది. మన హ్యాండ్స్ కూడా చూడండి, పెద్ద హ్యాండ్స్ పెట్టుకోవటానికి చాలా బాగుంటుంది. డిజైన్ ఫినిషింగ్ కూడా బాగా నీట్గా ఇచ్చారండి. ఇది వచ్చేసి నెక్ అన్నది కొంచెం డీప్ నెక్ ఉంటుంది. ఈ నెక్ సూట్ అవుతుంది అనుకున్న వాళ్ళు మాత్రమే ఇది బుక్ చేసుకోండి. తీరా ఆర్డర్ పెట్టుకున్న తర్వాత నెక్ చిన్నగా పెద్దగా ఉంది, చిన్నగా లేదు అనుకోకండి. ఇది నచ్చింది అనుకున్న వారు మాత్రమే ఆర్డర్ పెట్టుకోండి. ఇది వచ్చేసి మనకి బొట్టు కలర్. ఇవి వచ్చేసి మనకి ప్రైసింగ్ కొద్దిగా ఎక్స్ట్రా పడతాయండి. సింగిల్ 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 ప్రైజెస్ చెప్తున్నాను. సింగిల్ కూడా కొరియర్ అన్నది అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మంచి కృష్ణ బులుగండి, కృష్ణ బ్లూ కలర్. అసలు క్వాలిటీ చూడండి ఎంత బాగున్నాయని. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. మనకి ఇలా పొడుగు హ్యాండ్స్ పెట్టుకున్నా సరే చాలా బాగుంటాయండి. ఇవి కూడా మీకు ఇప్పుడు ఆఫర్లో పెట్టేశానండి. సింగిల్ అయితే మనకు వచ్చేసి 450 రూపీస్ పడుతుందండి ఆఫర్ ప్రైస్. సింగిల్ మనకి 450 ఫ్రీ షిప్పింగ్. అదే ఎనీ 3 తీసుకుంటే మాత్రం ప్రైస్ అన్నది తగ్గుతుందండి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ అయితే మాత్రం 450 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి క్వాలిటీ చూడండి, అసలు చాలా బాగుంటాయి ఫినిషింగ్ అది. డిజైన్స్ అన్నవి వేరువేరుగా వస్తాయి. ఇది వచ్చేసి మనకి అన్నీ డార్క్ కలర్సేనండి ఉండేది. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్తో అయితే రావటం జరుగుతుంది. పాచి కలర్ సూపర్గా ఉందండి డిజైన్ అయితే మాత్రం. ఈ పాచి కలర్ మీదకి మనం ఏదైనా వేరే శారీ కనుక ప్లెయిన్ శారీ కనుక పేరప్ చేసుకున్న పట్టు శారీస్ మీదకైనా సరే చాలా బాగుంటుంది. మీకు క్లియర్గా డీటెయిల్గా చూపిస్తున్నానండి. డిజైను అంతా చూసుకున్న తర్వాతే ఆర్డర్ పెట్టుకోండి. ఇది వచ్చేసి మనకి 450 ఫ్రీ షిప్పింగ్. ఇది బ్లాక్ కలర్. ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి. చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ నెక్ డిజైన్. హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా మనకి ఇది వచ్చేసి ఇక్కడ మధ్యలో వస్తుందండి. అన్నీ పొడుగు హ్యాండ్స్ పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. 450 free shipping. Any 3, 4 అలా తీసుకునే వాళ్ళు వాట్సాప్ కాంటాక్ట్ అవ్వండి.
ఇవి పీక్ రావటం అలా ఏమీ ఉండదండి, బాగుంటాయి డిజైన్ కూడా. ఇది కూడా బ్యాక్ నెక్ అన్నది ఇలా రౌండ్ కొంచెం ఎక్కువగా వస్తుందండి. ఈ రౌండ్ ఇష్టపడేవారు తప్పకుండా ఇవి తీసుకోండి, చాలా బాగుంటాయి. ఇవైతే మనకి ఎంత బొద్దుగా ఉన్న వారికైనా సరే సరిపోతాయండి, ఎందుకంటే మనకు మీటర్ బావు పన్నా వస్తుంది కాబట్టి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ చూడండి, ఇలా చాలా బాగుందండి డిజైన్ అన్నది. ఓన్లీ 450 రూపీస్ అండి, షిప్పింగ్ అంద ఎక్స్ట్రా. మన దగ్గర 250 కాడి నుంచి ఉన్నాయండి. కాకపోతే వచ్చే డిజైన్ బట్టి ఉంటుందండి ప్రైస్ అన్నది. మనకి కొంచెం హెవీ డిజైన్ వచ్చిందంటే దానికి ప్రైస్ పెరుగుతుంది. క్లాత్ అయినా 250 దానికైనా 350కైనా 450కైనా క్లాత్ అన్నది సేమ్ క్లాత్ ఉంటుంది. శారీ బ్లౌజెస్ ఎలా ఉన్నాయన్నది తప్పకుండా కామెంట్లో చెప్పండి. Thank you for watching.